పెద్దపల్లి జిల్లా సింగరేణిలో 2023-2024 ఆర్థిక సంవత్సరంలో కంపెనీ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించిన సందర్భంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC పక్షాన కార్మిక సోదరులకు, ఉద్యోగులకు, సూపర్వైజర్లకు, అధికారులకు మరియు మహిళా కార్మిక సోదరిమణులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నామని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచి కార్యదర్శి ఆలపల్లి పోచం, బ్రాంచి సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాసులు పేర్కొన్నారు.
23-24 ఆర్థిక సంవత్సరానికి గాను 70.02 మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించినటువంటి సింగరేణి కార్మిక లోకానికి శుభాకాంక్షలు, అభినందనలు. రాను రాను కార్మికుల సంఖ్య తగ్గినప్పటికీ కష్టపడి చెమటోడ్చి సింగరేణి కంపెనీ మనుగడ కొనసాగాలనే ఆకాంక్షతో ఈ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించి ఛేదించినటువంటి కార్మిక లోకానికి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున జేజేలు పలుకుతున్నాం. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ను మేము కోరేది, డిమాండ్ చేసేది ఏమిటంటే, ఈ టార్గెట్ రీచ్ అయిన సందర్భంగా 37,000 కోట్ల టర్నోవర్ వచ్చిందని చెప్పి స్వయంగా C&MD Balaram Naik గారు ప్రకటించిన సందర్భంగా 3,000 కోట్ల రూపాయలు లాభాలు వస్తున్నాయి, లాభాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్న సందర్భంగా కార్మికులకు ప్రోత్సాహక బహుమతులు అందజేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో అనేక సందర్భాల్లో బహుమతులు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా కార్మికులకు ప్రోత్సాహక బహుమతులు అందజేస్తే మరింత కష్టపడి రానున్న కాలంలో సింగరేణి యొక్క ఖ్యాతిని, కీర్తిని ఇనుమడింపజేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ప్రోత్సాహక బహుమతులు కార్మిక లోకానికి అందజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే దాదాపు 3 నెలలు అవుతున్నది 7వ దఫా గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి, గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీని ఆదరించి గెలిపించారు కార్మిక వర్గం. కానీ ఇంతవరకు గుర్తింపు సంఘంగా మాకు కానీ, ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీయూసీకి కానీ గుర్తింపు పత్రం ఇవ్వలేదు. అయినప్పటికీ కార్మికులు ఇచ్చిన తీర్పు శిరోధార్యంగా భావించి, కార్మిక వర్గం యొక్క తీర్పును గొప్పగా భావించి మేము ఈ 3 నెలల కాలంలో మా ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి 1 by 1 ప్రయత్నం చేస్తూ వాటిని సక్సెస్ చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం. కొన్ని సంఘాలు మేమే చేశాం, మేమే పోరాడాం అంటున్నప్పటికీ గుర్తింపు సంఘంగా మాకున్నటువంటి బంధం, కార్మికులతో మేనేజ్మెంట్తో మాకున్నటువంటి సంబంధంగా మేము చర్చించి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ విద్యా విధానం ఏదైతే ఉన్నదో సిబిఎస్ఈ, అది సింగరేణిలో స్థాపించాలని చెప్పి అనేక మంది డిపెండెంట్లు, యువ కార్మికులు భర్తీ అయినారు.
సింగరేణి గత ఆర్థిక సంవత్సరానికి 2023-24కు ఉత్పత్తి 70 మిలియన్లు పెట్టడం జరిగింది. 70 మిలియన్లు కాదు, 70 మిలియన్లతో పాటు 70.2 మిలియన్ సాధించి ఇవాళ విజయకేతనం ఎగరేసినాం. ఇది కార్మికుల విజయం. సింగరేణిలో ఏదైతే మనము ఈ ఉత్పత్తిని ప్రొడక్షన్ సాధించినామో దీనికి అనుగుణంగా సింగరేణి యాజమాన్యం కూడా 2012 వరకు సింగరేణి కాలరీస్ వర్కర్స్ ఉన్నప్పుడు అనేక ప్రోత్సాహక బహుమతులు కూడా మనం ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే టీజీబీకే సంఘం వచ్చిందో అప్పుడు ఇవన్నీ మరుగున పడిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఏఐటీసీ గెలిచింది కాబట్టి కార్మికులకు ఈ ఉత్పత్తి సాధించినందుకు ప్రోత్సాహక బహుమతులను ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. రేపు జరగబోయే మీటింగ్లో కూడా ఇదే మాట్లాడి కార్మికులందరికీ బహుమతులు ఇప్పించడానికి కృషి చేద్దామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమము రీచ్ అయిన దానికే కాకుండా, రీజన్ల వారిని కాకుండా మొత్తం సింగరేణి వ్యాప్తంగా మనం సాధించిన ఉత్పత్తి కాబట్టి సింగరేణి వ్యాప్తంగా అందరికీ స్వీట్ బాక్సులు అందజేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఉత్పత్తిలో భాగస్వాములైన అధికారులకు, సూపర్వైజర్లకు, కార్మికులకు, కార్మిక సోదరిమణులకు అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏ ఉత్పత్తిని ఏది నిర్దేశించినా కానీ దాన్ని ఛేదించడంలో ముందుండాలని, కార్మిక వర్గానికి సింగరేణి యాజమాన్యం సౌకర్యాలు కల్పిస్తేనే సింగరేణి సంబంధించిన కార్మికులు కూడా ముందుంటారని తెలియజేస్తూ ఈ ఉత్పత్తిని సాధించిన కార్మిక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం.
కాలేజీ, హై స్కూల్ దాకా వేల లక్షల రూపాయల ఫీజుల బాధుడు అనేది మనకు తెలుసు. అందుకని 1975లో స్థాపించినటువంటి సింగరేణి స్కూల్స్ అనేక మూతపడ్డాయి. సింగరేణి స్కూల్లో చదివిన అనేక మంది కార్మికులు అధికారులు అయినారు. కార్మికుల పిల్లలు అనేక మంది ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇప్పుడు ఒక 9 స్కూల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. అయినప్పటికీ వాటిల్లో ఈ సిబిఎస్ఈ విధానాన్ని పెడితే కేంద్ర స్థాయిలో ఉద్యోగాలు పొందడానికి, పోటీ పరీక్షల్లో నెగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్మికులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సిబిఎస్ఈ విధానం పెట్టడానికి పూనుకున్నటువంటి యాజమాన్యానికి ఈ సందర్భంగా అభినందనలు. అట్లాగే మన గోదావరిఖనిలో ప్రధాన సమస్య తాగునీరు. ఈ తాగునీరు గురించి గత ఉన్నటువంటి యూనియన్లు పట్టించుకోలేదు. గుర్తింపు సంఘం కూడా ఏనాడు దాని గురించి అడిగిన దాఖలా లేదు. అయినప్పటికీ ఈ 3 నెలల కాలంలోనే దాని మీద పోరాడి సాధించినటువంటి యూనియన్ ఏఐటియుసి. మనకు తెలుసు, ఈ మధ్యనే ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్కు సంబంధించి శంకుస్థాపన జరిగి పనులు మొదలైనాయి. రానున్న కాలంలో శుద్ధి చేసినటువంటి నీరు కార్మికులకు అందే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రకంగా ఈ 3 నెలల కాలంలో గుర్తింపు పత్రం వచ్చినా రాకున్నా కార్మికులు ఇచ్చిన గుర్తింపే శిరోధార్యంగా భావించి పోరాడుతున్నాం. రానున్న కాలంలో సొంతింటి కల కోసం కావచ్చు, కార్మికుల సంఖ్య తగ్గింది, క్వార్టర్లు ఇంకా అనేకం ఇక్కడ అడిషనల్గా ఉన్నాయి, సర్ప్లస్గా ఉన్నాయి. వాటిని కార్మికులకు ఇప్పించడానికి, సొంతింటి కల నెరవేర్చడానికి భవిష్యత్తులో కూడా ఏఐటీసీ పోరాడుతుందని చెప్పి, ఏదేమైనప్పటికీ కార్మికుల సమస్యల కోసం ప్రతినిత్యం పోరాడేది ఏఐటీసీ ఎర్రజెండా మాత్రమేనని చెప్పి కార్మికులు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.